ప్రస్తుతం మనం ముర్రా జాతి గేదె దగ్గర ఉన్నాం. ఇది తొమ్మిది నెలల కడుపుతో ఈరోజు ఈనేందుకు కూడా సిద్ధంగా ఉంది.
రెడీ ఉంది.
ఇది మరికొద్దిసేపట్లోనే ఈనబోతోంది. ఇందాక మనం చూసుకున్నట్లయితే ఈనేందుకు కూడా చాలా సిద్ధంగా ఉంది. నారాయణ రెడ్డి గారు, ఏంటి ఈ గేదెకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి?
చెప్పు సార్.
ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ఇది ఈనేందుకు సిద్ధంగా ఉన్నట్టుంది.
ఇప్పుడు దూడే హర్యానాకి వెళ్ళి దూడే ఆంధ్రాకి పోయింది. ఆంధ్రాకి వెళ్ళి మళ్ళీ తెలంగాణకు వచ్చింది సార్. ఇది ఇక్కడ ఇక్కడ వచ్చింది, తెలంగాణకు వచ్చింది, ఆంధ్రాకి వెళ్ళి.
ఓకే, ఆంధ్రా నుంచి తెలంగాణకు వచ్చిందా? ఓకే, ఏంటి ఈ రోజు ఈనేందుకు సిద్ధంగా ఉందా ఇది?
ఆ ఇంతది రాత్రి కన్నా ఈ సాయంత్రం వరకు కన్నా ఇంతది.
ఓకే, చాలా ఇబ్బంది పడుతున్నట్టుంది ఈనే క్రమంలో.
ఏం కాదు, ఇబ్బంది అట్లనే పడుతూనే ఉంటాయి మామూలుగా, అదంతా మామూలే.
ఓకే, దీని ధర ఎంత పలికే అవకాశం ఉంది ఈనిన తర్వాత?
ఈ ఈనిన తర్వాత ఇది ఒకటి ముప్పై కడకలు ఒకటి నలభై అమ్ముతుంది సార్.
ఓకే, ఏంటి ఎన్ని లీటర్ల వరకు పాల ఉత్పత్తి చేస్తుంది ఇది?
పూటకు ఆరు ఆరు లెక్క పెట్టుకోవాలి, ఐదు లెక్క పెట్టుకోవాలి ఫస్ట్, ఆరు తర్వాత ఇస్తుంది.
ఓకే
ఐదు ఐదు ఫస్ట్,
ఓకే, అంటే ఈనిన మొదట్లో కొంచెం తక్కువ వస్తాయి పాలు.
ఐదు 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 ఇస్తుంది. ఆ తర్వాత ఆరు ఆరు లీటర్లు పూటకు ఆరు ఆరు, రెండు పూటల మీద పన్నెండు లీటర్లు పెంచుతుంది, పన్నెండు పెంచుతుంది.
ఓకే, అంటే రెండు లీటర్ల మీద రెండు రెండు పూటల మీద పన్నెండు లీటర్లు, అంటే వంద రూపాయలు లీటర్ వేసుకున్నా కానీ పన్నెండు వందల రూపాయలు దీనికి దీని మీద రోజుకి ఆదాయం ఉంటుంది.
దాని ఆదాయం ఉంటుంది.
ఓకే, దీనికి రోజుకి ఎన్ని ఎన్ని పూటలకు దానా వేస్తున్నారు ఇప్పుడు?
ఈ ఎన్ని పూటలైనా రెండు పూటలు ఖాయం చేస్తారు, మూడు పూటలు గడ్డి మంచిగా పెడతారు. పొద్దున ఒక మూడు కిలోలు వేస్తారు దాన, పొద్దుకో మూడు కిలోలు, ఆరు కిలోలు గోధుమ పొట్టు కానీ కందిసుండి కానీ పత్తిపిండి కానీ ఆరు కిలోలు పోతే ఇప్పుడు పచ్చిగడ్డి ఒట్టిగడ్డి అదే కూడా మూడు మూడు సార్లు వేస్తారు. మంచిగా గడ్డి మాత్రం బరిగా మెత్తారు,
ఓకే, అంటే నారాయణ రెడ్డి గారు, ఇప్పుడు ఈ ఈ గేదె చూసుకున్నట్లయితే తొమ్మిది నెలల కడుపుతో ఈనేందుకు సిద్ధంగా ఉంది కదా, దీనికి ఏమన్నా ప్రత్యేకమైన దానా ఉంటుందా?
సిద్ధంగా ఉంది. ఇక ప్రత్యేకమైనది ఏముండదు సార్. ఈనాక మాత్రం బెల్లం ఒక అరకిలో బెల్లం వేసి ఒక అర్ధ కిలో తౌడు వేసి కుడితి నీళ్ళు పెడతాం, నీళ్ళు పెడతాం అంతే.
ఓకే ఓకే, ఆ మాయ
తాపిస్తాం. తాపిస్తే ఆ మాయ పడుతుంది, మంచిగా మాయ పడుతుంది, తాపిస్తేనే మాయ పడుతుంది అంతే.
ఓకే, ఒకటి యాభై ఉందా అయితే ఇది?
ఒకటి యాభై వాళ్ళు చెప్తారు మస్తు, కానీ ఒకటి నలభై లెక్క పెట్టుకోండి సార్ మీరు. నలభై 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 లెక్క పెట్టుకోరు, ఎందుకంటే మరీ బేవచ్చగా చెప్తే అది కరెక్ట్ కాదు.
ఓకే, ఇది తొలిసూరా రెండో సూరా?
ఇది రెండో ఈత, రెండో ఈత
రెండో ఈత. ఓకే, ఇది రెండో ఈతకు సంబంధించినటువంటి ముర్రా జాతి ఆ గేదె ఇది.
గొప్పది,
ఇందాక మనం చూసుకున్నట్లయితే పడుకోను కూడా ఆ ఈనేందుకు సిద్ధంగా ఉంది.
ఈయన అవకాశం.
ఆ ఈరోజు రాత్రి లోపల అదైతే ఆ ఈనేటువంటి అవకాశం ఉంది. తొమ్మిది నెలల కడుపుతో అయితే ప్రస్తుతం ఉంది. పాపం ఇబ్బంది కూడా పడుతూ ఉంది. అంటే మన తల్లి మనల్ని నవమాసాలు మోసి కనేటప్పుడు ఆ అంటే మాతృ వేదన ఏదైతే ఉంటుందో, అంటే ఆ కనేటప్పుడు ఎంత ఇబ్బంది పెడతారో అలా అలాగే ఇప్పుడు గేదె కూడా ఈనేందుకు సిద్ధంగా ఉంది. కొంత ఇబ్బంది కూడా పడుతూ ఉంది. ఈ రోజు రాత్రికి అయితే ఈ గేదె ఈనేటువంటి అవకాశం ఉందని, ఈనిన తర్వాత మాత్రం ఈ గేదె లక్ష నలభై వేల రూపాయలకు పైగా అమ్ముడుపోయేటువంటి అవకాశం ఉందంటూ నారాయణ రెడ్డి గారు చెప్తూ ఉన్నారు. మొదట అంటే ఈనినటువంటి వారానికి నాలుగు నుంచి ఐదు లీటర్లు ఇస్తుందని, ఈనిన తర్వాత అంటే రెండు వారాల తర్వాత ఆరు లీటర్ల పైన ఇచ్చేటువంటి అవకాశం ఉంది. దీని దగ్గర నుంచి పాల ఉత్పత్తి బాగుంటుందంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి నారాయణ రెడ్డి గారు అయితే ఆ గేదె గురించి చెప్తూ ఉన్నారు. Thank you అండి.
Thank you sir.